నేను అంటే మా కాలేజీకి నేను అదే రూట్లో వెళ్తాను కాబట్టి అక్కడ స్టూడెంట్స్ ఉంటారు. ఆ స్టూడెంట్స్ ఏ రకంగా ఉంటారంటే జంప్స్, ఎన్పిటిఎల్ కోర్సులకు వచ్చి స్టూడెంట్స్ అంటే ఆ ఇంజనీరింగ్లో జంప్స్ ఉంటారు. అది చేయడం వల్ల వాళ్ళకి ప్రమోషన్స్ ఇవన్నీ వస్తాయి. జాబ్ హోల్డర్స్ ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు. ఇంజనీరింగ్ ఫ్రెష్గా అయిన గ్రాడ్యుయేట్స్ వస్తారు. ఆ సెంటర్లో ఎవరన్నా పెద్ద ఆయన రాస్తున్నంటే ఈయన అందరూ కూడా అబ్జర్వర్ కింద వచ్చారేమో అనుకుంటారు, అనుకునేవారు. కానీ అందరినీ కొట్టేసి టాప్ డిస్టింక్షన్, ఆయనకు వచ్చిన మార్కులు డిస్టింక్షన్ మార్క్స్ అన్ని టాప్ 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 టాప్. అసలు ఆ పిల్లలే నా దగ్గరకు వచ్చిన తర్వాత ఇన్స్టిట్యూట్ వాళ్ళు వచ్చి నాకు, వాళ్ళు రామారెడ్డి వాళ్ళందరూ కూడా వచ్చి, అయ్యో డాక్టర్ గారికి చాలా గొప్పగా వచ్చినాయండి మార్కులు, ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చినాయి అని చెప్పేసి. It's a great. ఇది మన రాజమండ్రికి గర్వకారణం. ఎందుకంటే ఇప్పుడు ఆయన చెప్పిన కోర్సులు చూస్తూ ఉంటుంటే ఎక్కడ మ్యాథ్స్, ఎక్కడ ఇంగ్లీషు, ఎక్కడ కామర్సు, ఎక్కడ మేనేజ్మెంటు, ఎక్కడ లా, ఎక్కడ డాక్టరు, ఎక్కడ న్యూరో, ఎక్కడ కంప్యూటర్సు, ఎంసీఏ ఏంటి, ఈ ఎన్పిటి ఇవన్నీ కూడా ఒక రూట్లో సోషల్ సైన్సెస్ చేసుకెళ్ళిపోవడం పెద్ద కష్టమేం కాదు, చదువుకుని రాసేసుకోవచ్చు. It's a brain. ఆ బ్రెయిన్తో ఉపయోగించి చదివే సబ్జెక్ట్స్లో కూడా ఆయన ఇంత మార్వలెస్, అంటే అంత బాగా బ్యూటిఫుల్గా ఆయన పెర్ఫామ్ చేశారంటే హ్యాట్స్ ఆఫ్ సార్. ఇది రాజమండ్రికి తప్పకుండా పెద్ద గర్వకారణం. డాక్టర్ గారికి ఖచ్చితంగా పద్మశ్రీ అవార్డు రావాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరం ఇక్కడ కలవడం అనేది చాలా సంతోషదాయకంగా ఉంది. ప్రధానంగా అత్యంత ఆత్మీయులు డాక్టర్ రామారెడ్డి గారు కొన్ని వేల మందికి, సుమారుగా 1 లక్ష మంది పైనే ఉంటారేమో విద్యార్థులకి ఆ వసతిని కల్పిస్తున్నటువంటి ఆత్మీయ మిత్రులు హర్షకుమార్ గారు, డాక్టర్ గురుప్రసాద్ గారు, అత్యంత ఆత్మీయ స్నేహితుడు కృష్ణ, అందరితో కలిసి మీ అందరితో కలిసి ఈ వేదిక మీద పంచుకోవడం ఏదైతే ఉందో, కేవలము దీనికి ఉన్నటువంటి అర్హత ఏమిటాయా అంటే నేను ఒక పెద్ద సంస్థకి రాష్ట్ర స్థాయి కార్యకర్తలు కావడం మాత్రమే. మిగిలినటువంటి విషయాలలో వాళ్ళెవరికీ మనం సరిపోయే వాళ్ళం కాదు. కానీ ఒక విషయం నేను ఈ సందర్భంగా చెప్పాల్సి ఉంది.
మన యొక్క ఐతిహాసిక చరిత్రలో ఆచార్య భీష్ముడి గురించి వింటాం మనం. ఇవాళకి కూడా భీష్మ పంచకాన్ని ఆచరించే వాళ్ళు ఉన్నారు సమాజంలో. ఒక మహారాజు గారి యొక్క కుమారుడై ఉండి చక్రవర్తి అవడానికి కావలసినటువంటి అన్ని అర్హతలు ఉండి స్వచ్ఛందంగా దాన్ని వదులుకొని, అయినప్పటికీ కూడా ఆ భారాన్ని మాత్రం తన భుజస్కంధాల మీద మోస్తూ జీవిత పర్యంతము సుమారుగా ఒక 200-250 సంవత్సరాల పాటు జీవించినటువంటి ఆచార్య భీష్ముడి యొక్క ప్రత్యేకత ఏమిటయ్యా అంటే ఒక విజ్ఞాన సర్వస్వం, ఒక విజ్ఞాన సర్వస్వం, ఒక మల్టీ ఫేసెటెడ్ నాలెడ్జ్. ఎంతటి అగాధమైనటువంటి విషయాన్ని అయినప్పటికీ, ఎంత లోతైనటువంటి విషయాన్ని అయినప్పటికీ వెంటనే నిశితమైనటువంటి పరిజ్ఞానంతో దాన్ని అవగాహన చేసుకోగలగడం, దాన్ని కావలసినటువంటి వాళ్ళకి సరైనటువంటి పద్ధతుల్లో దాన్ని వివరించి చెప్పగలిగేటటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉండడం. కాబట్టి పరమాత్మ అంతటి ఆయన భీష్మాచార్యుల వారిని బాబు నువ్వు చెప్పవయ్యా అన్నారు. ఆ మహాభారతం అంతా చూస్తే సగం మా శాంతి పర్వం భీష్ముడు చెప్పినటువంటి మాటలు. చెప్పగలగడము, నాలెడ్జ్ని కలిగి ఉండడము, విజ్ఞానాన్ని కలిగి ఉండడము, దాన్ని చెప్పగలగడము ఒక ఎత్తు అయితే, దాన్ని అనుష్ఠించడం అనేది ఏదైతే ఉందో ఇది 50%. జీవితంలో దాన్ని ఆచరించడం, ఏదైతే చెప్తున్నామో దాన్ని ఆచరించడం. చెప్పడం చాలామంది చెప్తారు, ఆచరించలేకపోయినట్టయితే దానికి కావలసినటువంటి విలువ ఏర్పడదు. కాబట్టి ఈ మూడు లక్షణాలు భీష్ముడిలో ఉన్నాయి. అలా అతిశయోక్తిగా నేను చెప్పడం కాదు, కానీ మన రాజమండ్రి నగరంలో మనతో పాటు కలిసి తిరుగుతున్నటువంటి మన రామారెడ్డి గారిలో ఈ మూడు ఉన్నాయనేది మనం గుర్తిస్తే మన అందరికీ కూడా చాలా ఆనందం వేస్తుంది. కేవలం ఆయనకు ఉండేటటువంటి క్వాలిఫికేషన్స్, అకాడమిక్ క్వాలిఫికేషన్స్ మాత్రమే కాకుండా జీవితాన్ని అనుష్ఠించే పద్ధతి, ఒక సమయపాలన గురించి చెప్పడం వేరు, సమయపాలనని చెప్పక్కర్ లేకుండా ఆచరించి ఆయన ఒకరి యొక్క ఆచరణ వల్ల సమయపాలన అనేది మనం నేర్చుకోవడం వేరు. ఆర్ఎస్ఎస్లో సమయపాలన గురించి మేము చాలా పట్టుదలగా ప్రయత్నం చేస్తుంటాం. మాకు భయం వేస్తుంటుంది రామారెడ్డి గారి కార్యక్రమానికి వస్తారు అంటే, ఎందుకంటే కొంచెం మరింత అటెంటివ్గా ఉంటాం, సహజంగానే ఉంటాం కానీ మరింత అటెంటివ్గా ఉంటాం. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా 5 నిమిషాల ముందు ఉంటారు, అనుమానం లేకుండా. కాబట్టి ఏదైనా అదంటే ఒక ఉదాహరణగా చెప్పాను ఆ విషయాన్ని. మానవత్వం మూర్తిభవించడం వేరు, మానవత్వాన్ని గురించి ఉపన్యసించడం వేరు, మానవత్వాన్ని గురించి ఆచరించడం వేరు, దాన్ని ఆచరించి చూపించడం వేరు. ఒక దానాన్ని ఇస్తూ ఉండడం వేరు, ఆ దానాన్ని ఎంత వినయంతో ఇస్తూ ఉన్నాం అనేటటువంటి విషయం వేరు. ఒక ఎంతో కొంత స్వాతిశయంతో ఎదుటివారికి ఇవ్వడం వేరు, ఇవ్వడం అనేటువంటి అదృష్టంగా భావించి ఎదుటివాడికి వినయంతో ఇవ్వడం వేరు. ఇలాంటి విషయాలు అనేక విషయాల్లో డాక్టర్ గారి గురించి ప్రత్యక్షమైన అనుభవం నాకు ఉంది కాబట్టి మీ అందరి ముందు నేను చెప్పేటటువంటి సాహసం చేస్తున్నాను. కేవలము అకాడమిక్ క్వాలిఫికేషన్ మాత్రమే కాకుండా చదివిన దాన్ని జీర్ణం చేసుకోవడము, దాన్ని జీవితంలో అనుష్ఠానానికి తెచ్చుకోవడం అనేటువంటి మూడు లక్షణాలు కలిసి ఉన్నటువంటి మంచి ఆత్మీయులు వారు. ఈ సందర్భంగా 50 డిగ్రీలు పూర్తి చేసిన సందర్భంగా అందరితో పాటుగా ఈ నాలుగు మాటలు పంచుకునే అదృష్టం కలిగినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. సెలవు.
రాజమండ్రి నగరం ఎప్పుడూ మేధావుల నిలయమే. నన్నయ్య దగ్గర మొదలెట్టి ఎప్పుడు ఏది పుట్టినా, ఎంతమంది కవులు వచ్చినా, ఎంతమంది మేధావులు వచ్చినా ఈ నగరం నుంచి వచ్చారు. ఇప్పుడు కూడా చాలా మంది పాత్రికేయులు మేధావులు అందరూ మన రాజమండ్రి నగరంలో ఉంటారు. కృష్ణకుమార్ గారు కానీ, రామనారాయణ గారు, వీళ్ళందరినీ ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం మనం. ఆ రకంగానే మన రాజమండ్రి నగరంలో, ఎందుకంటే కర్రి రామారెడ్డి గారు ప్రాక్టీస్ పెట్టి మొదటి రోజు నుంచి నాకు తెలుసు. నాకు ఎలాగంటే మా ఇంటి వరకు ఆయన ఓపెన్ స్టార్ట్ చేశారు. ఆయన హాస్పిటల్ ఓపెనింగ్ కి మూడు మంది రావడం, పెద్ద పెద్ద వాళ్ళు రిక్షాలు, అప్పుడు ఏడో క్లాస్ చదువుకుంటున్నాను. పెద్ద పెద్ద వాళ్ళు రావడం, ఎవరో పెద్ద డాక్టర్ గారు ఇక్కడ చదువుతున్నారు, గోల్డ్ మెడలిస్ట్. మా అమ్మ కొట్టినప్పుడు అలా అలా చదువుకోవడం నేర్చుకోవాలని చెప్పడం, చదువుతున్నప్పుడు పరీక్ష పాస్ అయినప్పుడు అలా కొట్టడం నాకు బాగా గుర్తు. ఈ ముందు నేను చాలాసార్లు తిట్లు తన్నులు కూడా తిన్నాను. నా చిన్నతనంలో. సో రామారెడ్డి గారు నిత్య నిరంతర విద్యార్థి ఆయన. అంతేకాకుండా రెగ్యులర్ గా ఆయనతో మా కౌన్సిలింగ్ సెషన్స్ అవుతూ ఉంటాయి. మా రెగ్యులర్ ఐఎంఏ మీటింగ్ లో ఏడాదికి ఒకసారి కొత్త వాళ్ళు వచ్చినప్పుడల్లా ఆయన చేత లెక్చర్ తెప్పిస్తూ ఉంటాం. ఆయన ఇలాగే ఇంకా బోల్డు డిగ్రీలు సంపాదించి ఒక 200 తక్కువ కాకుండా మా నగర కీర్తిని ఆకాశంలో నిల్చోబెడతారని ఆశిద్దాం. మరియు పాత్రికేయ మిత్రులందరూ కలిసి లాస్ట్ చాలా కాలం నుంచి ఆయన కూడా చిరకాల కోరిక, మేమందరం కోరుకుంది కూడా ఆయనకి డెఫినెట్ గా ఒక నేషనల్ ప్రెస్టీజియస్ అవార్డు రావాలనేది మా అందరి కోరిక. హర్ష కుమార్ గారు ఎంపీగా ఉండగా ఎందుకు చేయలేకపోయారు. కనీసం ఇప్పుడైనా పురంధరేశ్వరి గారు ఉన్నారు కనుక, ఆవిడ ఏదో చాలా పట్టు ఉన్న వ్యక్తి అంటూ ఉంటారు కనుక నేషనల్ మీడియాలో ఆవిడ ద్వారా మనందరం ప్రయత్నించి ఆయన కనీసం పద్మశ్రీ ఇచ్చే అవకాశం పొందుతామని మనందరం ఆశిద్దాం. ఆ రకంగా రాజమండ్రి వైద్య రంగం కానీ, రాజమండ్రి ప్రజ కీర్తి కానీ నేషనల్ పిక్చర్ లో కనబడుతుందని ఆశిద్దాం. Thank you Ramarao గారు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
మాత్రం వాళ్ళకి అర్థమైపోయింది ఫలానా అని. కానీ నా దృష్టిలో అక్కడ మూల ఎవరో ఒక తోటమాలి ఉంటాడు, పెద్ద వయసు ఆయన, నా వంక అలా చూస్తుంటుంటాడు, ఏదో పరీక్ష రాయడానికి వచ్చాడు అనమాట అనుకుంటాడు. మళ్ళీ మళ్ళీ నెల మళ్ళీ వచ్చాడు, ఆ పై నెల మళ్ళీ వచ్చాడు. ఇలా చూస్తుంటే ఆ ముసలాయన అనుకుంటాడు, కుర్ర పిల్లలందరూ కూడా ఒక్క ట్రిప్లో రాసేసి పాస్ అయిపోతున్నారు, పాపం ఇతను ఏంటో కానీ ఎన్నిసార్లు తిరుగుతున్నాడు, ఇప్పటికీ పాస్ అవుతలేదు ఏంటో.